రైతు సోదరులకు నమస్కారం. Welcome back to our channel Raj agri info. చాలామంది రైతులు ప్రజెంట్ సిచ్యువేషన్లో అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, పిందె ఎక్కువ డ్రాప్ అవుతుందని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. సో పిందె ఎక్కువ డ్రాప్ కావడానికి వచ్చేసి మెయిన్ రీజన్స్ చూస్తే మనము వాటర్ మేనేజ్మెంట్ ఒకటి, రెండోది వచ్చేసి మనము ఈ పిందె ఉన్న టైంలో గడ్డి మందులు స్ప్రే చేయడము రెండో కారణం. అది కాకుండా మరికొంతమంది రైతులు ఏం చేస్తున్నారు అంటే, కలుపు ఎక్కువగా వస్తున్నదని చెప్పి మొక్క పాదులో తవ్వేయడం లేదా దున్నడం చేస్తున్నారు. సో ఇది వచ్చేసి థర్డ్ రీజను. ఫోర్త్ రీజన్ వచ్చేసి మీకు స్టెమ్ అండ్ రాట్, అంటే మనకి తొడిమకుళ్ళు వచ్చి రాలిపోయేదానికి అవకాశం ఉంది. ఇది ఫోర్త్ రీజన్. సో ఈ రీజన్స్ కనుక మీరు కంట్రోల్ చేసుకున్నట్టయితే మీకు పిందె రాలిపోవడం అనేది, సారీ, మరొక రీజన్ వచ్చేసి మనము చాలామంది రైతులు ఫర్టిలైజర్స్ అనేది స్కిప్ చేస్తున్నారు. ఈ ఫర్టిలైజర్స్ స్కిప్ చేయడం ద్వారా మీకు మొక్క మన కాయని నిలబెట్టుకునే శక్తిని కోల్పోతుంది కాబట్టి మీకు దాని ద్వారా కూడా కాయ రాలిపోయేదానికి అవకాశం ఉంది. ఈ 5 రీజన్స్ కనుక మీరు కరెక్ట్గా ఫాలో అవుతున్నాం అనుకుంటే మీకు వచ్చిన కాయలో దగ్గర దగ్గర 80% వరకు మీకు చెట్టు పైన ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ రీజన్స్కి మనం ఏం చేయాలి? ఫర్టిలైజర్స్ వచ్చేసి ఖచ్చితంగా ఫర్టిలైజర్స్ వేయాలి. 2 స్ప్లిట్లు వేయాలి పర్ ఇయర్. ఒకటి కత్తెర టైంలో వేయాలి, 2 సీజన్ టైంలో వేసుకోవాలి. సెకండ్ థింగ్ వచ్చేసి water management. Water management correct ఎక్కువ ఇచ్చిన ప్రాబ్లమే, తక్కువ ఇచ్చిన ప్రాబ్లమే. కాబట్టి మీరు ఈరోజు 4 గంటలు వాటర్ ఇచ్చినామంటే నెక్స్ట్ డే స్కిప్ చేయండి, ఆ నెక్స్ట్ డే ఇవ్వండి 4 గంటలు. సో ఇలా ఇవ్వడం ద్వారా మీకు వాటర్ అనేది లీచ్ అవుట్ అయిపోయేదానికి మనకి ఛాన్సెస్ ఉండవు. దాని ద్వారా మైక్రోన్యూట్రియన్స్ అనేవి మొక్కకి పుష్కలంగా అందుతాయి. దాని ద్వారా మీకు పిందె లేదా కాయ డ్రాపింగ్ కాకుండా ఆగుతుంది. సో మరొక రీజన్ ఏంటంటే, మనకి పిందె ఉన్న టైంలో గడ్డి మందులు స్ప్రే చేయడం, అట్లనే మొక్క పాదులో గడ్డిని తీపేయడం ద్వారా మనకి ఫీడింగ్ రూట్ అనేవి డిస్టర్బ్ అయ్యి మనకి పిందె రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిందెలు ఉన్న టైంలో దయచేసి గడ్డి తీయడొద్దు. అదేవిధంగా మీరు మొక్క వేర్లు కదిలే విధంగా దున్నొద్దు. మరొకటి వచ్చేసి ఈ గడ్డి మందులు మొక్క పాదులో చాలామంది రైతులు మొక్క పాదులో స్ప్రే చేస్తున్నారు. దాని ద్వారా కూడా మనకి ఈ పిందె రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపుగా పిందె ఉన్న టైంలో గడ్డి మందు అవాయిడ్ చేయండి. మనము ఈ గడ్డి ఎక్కువ రావద్దు అనుకుంటే మల్చింగ్ ప్లాన్ చేసుకోండి. మీరు మల్చింగ్ గడ్డి ద్వారా చేసుకోవచ్చు, లేదా మన తోటలో గడ్డి కట్ చేయాలి, తవ్వకుండా గడ్డి కట్ చేసి ఆ మొక్క పాల పరచుకోవడం ద్వారా మీకు ఎండాకాలంలో వచ్చేసి నీరు ఆదా అవుతుంది. మరొకటి ఏంటంటే గడ్డి పుట్టకుండా అవుతుంది మన తోటలో.
ఇది ఇంకోటి మరొక రీజన్ వచ్చేసి మనము తొడిమకుళ్ళు అని చెప్పుకున్నాం. ఈ తొడిమకుళ్ళకి మనము ఫంగిసైడ్స్ ఖచ్చితంగా స్ప్రే చేయాలి. చాలామంది రైతులు ఫంగిసైడ్స్ అనేవి ఎప్పుడో ఒక్కసారి స్ప్రే చేసి ఇంకా ఆ తర్వాత టచ్ చేయట్లేరు. దాని ద్వారా మీకు ఫంగల్ డిసీజ్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా ఇద్దరు కార్బనిజం కానీ లేదా కార్బనిజం మ్యాంకోజెబ్ కానీ లేదా థయోఫినైట్ మిథైల్ కానీ ఇవి స్ప్రే చేయడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇవి మీరు ఖచ్చితంగా ఫాలో అయినట్టయితే మీ తోటలో ఈ కాయ రాలిపోయే సమస్య అనేది చాలా వరకు 99% తగ్గడానికి అవకాశం ఉన్నది. Thank you all.